సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ప్రస్తుతం పుష్ప 2 వర్సెస్ గేమ్ చేంజర్ అని నడుస్తూ ఉంది. Allu Arjun versus Ram Charan, Allu family versus mega family అనే ట్రెండ్లు జరుగుతూనే ఉన్నాయి. బన్నీని ఈ మధ్య మెగా ఫ్యాన్స్ కానీ జనసైనికులు కానీ దూరం పెడుతూ ఉన్నారు. బన్నీ మీద సోషల్ మీడియాలో ఎక్కువగానే ట్రోలింగ్ జరుగుతోంది. బన్నీ ఫ్యాన్స్ సైతం తగ్గేదేలే అంటూ మెగా ఫ్యామిలీ మీద దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలా Allu versus mega family war జరుగుతున్న టైంలోనే గేమ్ చేంజర్ రిలీజ్ చేసిన ట్రెండ్ అయింది. ఇప్పుడు పుష్ప 2 వర్సెస్ గేమ్ చేంజర్ అన్నట్టుగానే మారిపోయింది. దీంతో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మళ్ళీ ట్రెండ్ అవుతోంది. రెండు ఫ్యామిలీల మధ్య గొడవలు ఉన్నది నిజమే అని, అందుకే సినిమాలతో పోటీ పడుతున్నారని నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక బన్నీ మీద జరుగుతున్న ట్రోలింగ్ గురించి తాజాగా హైపర్ ఆది గారు స్పందించారు. ఇకపోతే ఇదిలా ఉండగా బన్నీని ట్రోల్ చేయడం కరెక్ట్ కాదన్నాడు హైపర్ ఆది. ఆయన నేషనల్ అవార్డు విన్నర్, అలాంటి వారిని ట్రోలింగ్ చేయడం సరికాదని చెప్పుకొచ్చారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి allu arjun గారు చేరుకున్నారట. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్న న్యూస్ గురించి ఇద్దరు మాట్లాడుకున్నారట. త్వరలోనే ప్రెస్ మీట్ ఏర్పాటు చేయనున్నారట chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర. ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం అందరికీ తెలిసిందే.